నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
Sir, social media war, Babu warning, Jaganmohan Reddy గారి ప్లాన్ ఏంటి?
వాస్తవంగా ఈ రెండు వార్తలు ఒకే రోజు వస్తున్నాయి. మీరు యూరియా కొరత మీద పోస్టులు పెట్టారు, యూరియా కొరత లేదు, యూరియా కొరత మనం మళ్ళీ విడిగా మాట్లాడాలి. సోషల్ మీడియాలో మీరు ఇష్టం వచ్చినట్టుగా పోస్టులు పెడుతున్నారు, ఇట్లా అయితే కుదరదు, ఇంక మేము దీని మీద అసలు చాలా కన్స్ట్రక్టివ్గా ఒక దీన్ని కూడా తీసుకొస్తామని తీవ్రమైన హెచ్చరిక చంద్రబాబు నాయుడు నిన్న మీడియా సమావేశంలోనే చేశారు. యూరియా మీదేమో ఆయన ఏవో లెక్కలు అవి చెప్పారు, దాన్ని అలా ఉంచి యూరియా సరే అది కూడా తీసుకుందాం. యూరియా కొరత ఉంది, యూరియా కొరత దేశమంతా ఉంది. దేశంలో ముప్పై ఆరు శాతం యూరియా అవసరం పెరిగింది, దిగుమతులు చేసుకుంటున్నారు, అరవై లక్షల టన్నులు దిగుమతి చేసుకున్నారు. తెలంగాణలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉంది, క్యూలల్లో నిలబడ్డారు, ఎక్కడికక్కడ అధికారులు ప్రకటనలు చేస్తున్నారు. లేదు లేదు అంటే మేము మేము చర్యలు తీసుకుంటున్నాం, మా శాయశక్తిలో పనిచేస్తున్నాం అంటే ఒకటి, కానీ యూరియా కొరత ఉందని మీరు ఫేక్ పోస్టులు పెడుతున్నారు కాబట్టి మేము చర్యలు తీసుకుంటాము అని చెప్తే అన్ని అన్ని పై ఈనాడులో వచ్చాయి, జ్యోతిలో వచ్చాయి, హిందూలో, ఎక్స్ప్రెస్లో, అన్ని పత్రికల్లో వచ్చాయి. ఎవరి మీద చర్య తీసుకుంటారు? ఒక విధంగా ఇప్పుడు ఉదాహరణకు అమరావతి మునిగిపోతుందని ఫేక్ పోస్టులు పెట్టారు అంటే అది అది ఒక అర్థం ఉంది. అనేక మంది అన్నారు అమరావతిలో సమస్యలు ఉన్నాయి, నీళ్లు కూడా ఉండొచ్చు, కానీ మునిగిపోతుంది అనేది నిజం కాదన్నట్టుగా. అందువల్ల ఫేక్ పోస్టులు అన్న దీంతో చాలా తీవ్రంగా చేసి అవసరమైతే దీనికోసం మేము చట్టం కూడా తెస్తామన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు. సైమల్టేనియస్గా ఇదే సమయంలో, ఇదే అనుకుంటా కదా, వాళ్ళు దీనికి సవాల్ విసిరారు. జగన్మోహన్ రెడ్డి వైసీపీ అఫీషియల్ ట్విట్టర్లో వాళ్ళు, మీరు నిరూపించగలరా మేము పెట్టింది ఫేక్ పోస్ట్ అని. వాళ్ళు తొమ్మిదో తారీఖు ఏదో ఆందోళన అన్నారు. వాళ్ళు ఇప్పుడు ఆందోళన, కానీ రైతు సంఘాలు కానీ లేకపోతే ఇతరులు కానీ ఎప్పటి నుంచో ఆందోళన చేస్తూనే ఉన్నాయి. అవి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఉదాహరణకు నిన్న తెలంగాణ మంత్రి తుమ్మల అక్కడ చెప్పాడు, మేము పదకొండు లక్షల టన్నులు అడిగాము, మాకు తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల టన్నులు కేటాయించారు, అందులో మాకు వచ్చింది ఐదారు లక్షల టన్నులు కూడా లేదు అని. ఆంధ్రప్రదేశ్ పరిస్థితి కూడా ఇంత, దేశమంతా ఉంది ఈ సమస్య. కాకపోతే ఇక్కడ పులి మీద పుట్రలాగా నిన్న ఆ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక ఆరోపణ చేశాడు. యూరియా ఏడు లక్షల టన్నులు వచ్చింది కానీ ఇందులో ఐదు లక్షల టన్నులు బ్లాక్ చేశారు, దీనికోసం రెండు వందల డెబ్బై కోట్లు అవినీతి జరిగిందని ఆయన ఒక ఆరోపణ చేశారు. దాని మీద తెలుగుదేశం ఎదుర్కోవచ్చు, కానీ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ఇలాంటి పోస్టులు పెడితే మేము వాటి మీద చర్య తీసుకుంటాము అని చెప్తే మటుకు చాలా సమస్యలు ఉన్నాయి అట్లాంటివి ఇంకా మన ముందు చర్చకు.
ఇక్కడ రెండో వైపును చూస్తే నిన్ననే సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ పార్టీ సమావేశం జరిపారు, సోషల్ మీడియా సమావేశం జరిపారు. మన సోషల్ మీడియా వ్యూహం అనేది స్ట్రాటజీ ఇంకా పదునెక్కిస్తున్నాము, చాలా బ్రహ్మాండంగా దీన్ని చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ సరైన వాళ్ళను ఐడెంటిఫై చేసి కొద్దిమందిని మేము ప్రత్యేకంగా నియమిస్తాము. ఎప్పటికప్పుడు ఏ అంశాల మీద మనం ఎడ్యుకేట్ చేయాలి, ఏ అంశం మీద యాజిటేట్ చేయాలి, ఇవన్నీ కూడా చెప్తాము అని చెప్పి. అంటే నాకు ఒకటి అర్థమవుతుంది, ఇక ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న దానికంటే కూడా సోషల్ మీడియా అనేది రంగస్థలం లాగా వైసీపీ టీడీపీ యుద్ధానికి ఒక రంగస్థలంలాగా మారబోతుంది. జనవరి నుంచి స్థానిక సంస్థల ఎన్నికలు జనవరిలో జరుగుతాయి అంటున్నారు కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు సన్నాహాలు ఈరోజే ఆమె ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని ఆ వివరాలు కూడా విడుదల చేశారు. నవంబర్లోగా జాబితా రావాలి అంటే ఏపీలో రాజకీయ రణం వేడి చాలా తీవ్రంగా పెరగబోతుంది. ఆ పెరగడానికి మీడియా సరే, ఎవరి మీడియా వాళ్ళకు ఉంది కాబట్టి అక్కడ ఎవరు రాసేదో వాళ్ళు రాసుకుంటారు. సోషల్ మీడియా అన్నది ఒక కీలకమైన రంగస్థలంగా మారబోతుంది. ఒకటి రెండు మీకు చాలా తమాషగా ఉంటుంది. లోకేష్ పోస్ట్ పెట్టాడు, జగన్మోహన్ రెడ్డి తన తల్లిని సరిగ్గా అక్కడ వేడి ఉత్సవం దగ్గర చూడలేదు అని. వెంటనే వైసీపీ వాళ్ళు మళ్ళీ దానికి కౌంటర్ పోస్టు, ఇదిగో మీరు అంతకు ముందున్న బొమ్మ తప్పించి తర్వాత పెట్టారు చూడండి, జగన్ తల్లిని ఎంత గౌరవంగా విజయమ్మను ఆలింగనం చేసుకున్నాడని వాళ్ళ ఫోటో. అంతకుముందు మీరే ఇలా చేశారని మళ్ళీ ఇంకో పోస్టు. అంటే ఆ వ్యక్తిగత వ్యవహారాల నుంచి ప్రజా సమస్యల వరకు అన్ని విషయాల మీద ఒక పోటా పోటీగా మీడియా పోస్టులు వచ్చేట్టుగా కనిపిస్తుంది. ఇంకోటి కూడా తెలుగుదేశం తరఫున కాస్త వాయిస్ ఉండి గట్టిగా మాట్లాడేవాళ్ళు లేదా మహాసేన రాజేష్ లాంటి వాళ్ళు వీటి మీద చాలా విశ్లేషణాత్మకంగా చెప్తున్నారు. ఇంతకుముందు కొంతమంది కాస్త దూషణలు, తిట్లు వీటికి పరిమితమైన పరిస్థితి నుంచి, కాబట్టి ఏపీ పాలిటిక్స్ ఇప్పుడు సోషల్ మీడియా టర్న్ తీసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. వాళ్ళ వాళ్ళ రాజకీయాలు వాళ్ళు ఎవరైనా ఎంతైనా చెప్పుకోవచ్చు, కానీ ఇష్యూస్ అనే వాటిని తెస్తే మటుకు భరించడానికి పాలకులు సిద్ధంగా ఉండాలి. ఎవరు ప్రతిపక్షంలో ఉంటే వాళ్ళు సమస్యలు ఎక్కువగా చూపిస్తుంటారు. ఉదాహరణకు ఒక ఛానల్ చూస్తున్నాను, అక్కడ శ్రీకాకుళం దగ్గర రోడ్లు బాగాలేవు, నీళ్లు బాగా అని, ఇవే కదా ఇంతకుముందు చూసింది కూడా. కాబట్టి అంటే చంద్రబాబు అయితే మటుకు చాలా తీవ్ర ప్రచారం జరుగుతుంది. మన ప్రచారం చాలటం లేదు అనేది కదా ఆయన స్లోగన్. క్యాబినెట్ మంత్రుల మీద కూడా ఆయన విమర్శ అదే, మనం చేసేవి మీరు చెప్పడం లేదు, మన మీద దాడి జరుగుతుంటే మీరు తట్టుకోవడం లేదు, అంటే ప్రభుత్వం మీద దుష్ప్రచారం జరుగుతున్నదాన్ని ఎదుర్కోవాలి అని టీడీపీ సిద్ధమవుతుంటే వైసీపీ వాళ్ళు మరింత తీవ్రంగా మనం ఈ ప్రచారం చేయాలని వాళ్ళు కూడా కత్తులకు పదును పెడుతున్నట్టుగా కనిపిస్తుంది. So this is the situation తాజాగా. యా
సరే, సరే, యూరియాది ఇది అబద్ధం అనుకోవాలా తెలంగాణ ఏపీకి సంబంధించి?
లేదండి, అది తెలంగాణ, ఆంధ్ర, దేశమంతా ఉందండి. ముఖ్యంగా పన్నెండు రాష్ట్రాల్లో యూరియా కొరత ఉంది.
అంటే ఇదేంటి ప్రభుత్వ వైఫల్యం అనుకోవాలా లేకపోతే?
మీరు ఏమన్నా ఏదైనా ప్రభుత్వమే కదా, ఈ చర్చ సరిగ్గా లేకపోతే నిన్నో నన్నో అంటారు, ఇంకెవరిని అంటారు చెప్పండి. అధికారంలో ప్రభుత్వం ఉంది, నా ముందు నుంచి యూరియా కొరత ఊహించబడింది. ఇప్పుడు ఉదాహరణకు చంద్రబాబు నాయుడు ఈరోజు ఇలా అంటున్నారు, నిన్న ఒక ప్రాంతంలో రైతులు రెండు పంటలేసి ఎక్కువ యూరియా వాడారు, అందువల్ల ఈ పరిస్థితి వచ్చిందని ఆయన ఒక చోట ఎక్కడో అన్నారు. తెలంగాణలో ఉంది, ఆంధ్రలో ఉంది, దేశం అంతా కూడా ఉంది. ముఖ్యంగా రామగుండం ఎరువుల కర్మాగారంలో మరమ్మతులు రావడం, దానివల్ల దేశంలో మామూలుగా నిల్వ ఉండే యూరియా నిల్వ కంటే ఇప్పుడు ఒక అరవై ఒక్క శాతం తక్కువ నిల్వ ఉంది. సిక్స్టీ వన్ పర్సెంట్ స్టాక్ తగ్గింది ఉండాల్సింది సరఫరా చేయటానికి. ఇంకా దాంట్లో మళ్ళీ రాజకీయ అవసరాలు, ఎవరి మొగ్గులు ఇవన్నీ ఉంటాయి కదా. ఉదాహరణకు మాకంటే ఆంధ్రప్రదేశ్కి అవసరాన్ని మించి సరఫరా చేశారు ఎన్డీఏ పార్టీ కాబట్టి అని తెలంగాణ మంత్రులు ఆరోపిస్తున్నారు. మీరు విఫలమయ్యారు, కేసీఆర్ ఉన్నప్పుడు చూడండి అసలు లేవు, ఇప్పుడు చూడండి మీరు ఇందా చూపించారు కదా, క్యూలు చూడండి, చెప్పులు చూడండి, ఇవన్నీ వాళ్ళు పెడుతున్నారు. ఇక్కడ ప్రాంతీయ పార్టీలు కాబట్టి ఇక్కడ ఒకరినొకరు అనుకోవటం తప్పితే జాతీయ స్థాయిలోనే ఇది ఒక పెద్ద సమస్యగా ఉంది.
సరే
అందులో ఇంకా రెండో అభిప్రాయం లేదు. చాలా కథనాలు ఉన్నాయి, రైతులు బాధపడుతున్నవి, స్థానికమైనవి. నేను వంద కథనాలు చూసే ఇప్పుడు వస్తూ కూడా. కాబట్టి తప్పకుండా యూరియా కొరతను అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా రైతుల్ని ఎడ్యుకేట్ చేయటము, ఏ ఎరువు ఎప్పుడు వాడాలి, ఇట్లాంటి వాటిలో లోపాలు చెప్తారా? మీరే అసలు వ్యవసాయ సలహాదారులందరినీ తీసిపడేశారు, చాలా వాటిని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేశారు. వ్యవసాయ విశ్వవిద్యాలయాలు కూడా ఇప్పుడు తగిన నిధులతో తగినంతగా పనిచేయట్లేదు. ప్రతిదీ ప్రైవేటైజ్ చేసే ప్రాసెస్లో వచ్చిన ఒక దుష్పరిణామం ఇది. తప్పకుండా యూరియాను వెంటనే సరఫరా చేయటం, బ్లాక్ మార్కెట్ జరుగుతుంది, ప్రైవేట్ చేతుల్లోకి పోతుంది, కొంత దుర్వినియోగము పక్కదో పడుతుంది, రెండో ధర పెరుగుతుందేమో బ్లాక్ చేస్తున్నారు. ఇప్పుడు రెండు వందల డెబ్బై రూపాయలకి ఇవ్వాల్సిన యూరియాను ఐదు వందలు ఆరు వందలకు కూడా అమ్ముతున్నారు ఆ బస్తా. ఇదంతా కొరత లక్షణమే కదా. కాబట్టి ఓకే, ఎవరైనా ఫేక్గా పెడితే, ఎవరైనా తప్పు చెప్తే దాని మీద మీరు వాళ్ళకి నోటీసులు ఇవ్వండి, తప్పేం లేదు. కానీ ఆ పేరుతో యూరియా సమస్య లేదు, గజం మిథ్య పలాయనం మిథ్య అనుకుంటే మటుకు తప్పు. యూరియా డిమాండ్ పెరిగింది, దిగుమతులకు ఆలస్యం అవుతున్నాయి, రామగుండంలో మరమ్మతులు వచ్చి రిపేర్ వచ్చింది, అది మూలన పడింది పన్నెండు రోజులు పదిహేను రోజుల పాటు. ఇన్ని కారణాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ రైతు మీద అయితే రెండు వందల డెబ్బై రూపాయలది ఐదు వందలకు ఆరు వందలకు కొనాల్సిన భారం పడుతుంది.
సరే, ఎమ్మెల్యేల వసూలు రాజాల నియోజకవర్గాల్లో పరిస్థితులు.
జీతి చాలా తీవ్రంగా తయారైందండి. అంటే ఇంకా అనుకూల పత్రికలు, వ్యతిరేక పత్రికలకు ఎమ్మెల్యేలు అనేవాళ్ళు టోల్ గేట్ల దగ్గర నుంచి